ఫ్రెండ్, ఈ రాజస్థాన్ బంపర్లు తయారు చేసామండి. ఈ బంపర్లు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ప్రజెంట్ ఈ బంపర్లు వచ్చేసి మన నెల్లూరుకి వెళ్తున్నాయండి. రెండు బంపర్లు ఆర్డర్లు ఇచ్చారు. రెండు బంపర్లు తయారు చేసాము. తయారు చేసి పెయింట్ చేసి స్టిక్కరింగ్ కూడా చేసాము. కింద పక్క చైన్లు కూడా కావాలన్నారు, ఆ చైన్లు కూడా వేసామండి. వేసి నీట్గా ఇప్పుడు ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ పంపడమే. బండికి ఎక్కించిన బంపర్ చూడండి, ఈ టైప్లో ఉండిద్ది. దాన్ని స్టీల్ బాల్స్ ఇవన్నీ బిగించిస్తాము. స్టీల్ బాల్స్ కావాలన్నా, ఎద్దు బొమ్మలు కావాలన్నా ఈ టైప్లో చేసిస్తాను. ఈ టైప్లో ఉండిద్ది నీట్గా. స్టిక్కరింగ్ మనకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఈ మోడల్ ఒకటను, నెక్స్ట్ వచ్చే ఈ ఈ మోడల్ స్టిక్కర్ కూడా చేస్తామండి. స్టిక్కరింగ్ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వచ్చేసింది మీకు. దీన్ని రాజస్థాన్లో హాఫ్ బంపర్ అంటారండి. ఈ హాఫ్ బంపర్ కూడా చేసిస్తాము. మొత్తం నీట్గా చేసి ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఇది బండి తగిలిచ్చామండి, బండి వెళ్తుంది చూడండి ఎంత లుక్ ఉందో, బాగుండిద్దండి. ఈ ట్రాన్స్పోర్ట్ తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఆర్డర్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్, మొత్తం ట్రాన్స్పోర్ట్ చేసి పంపిస్తాను. నీట్గా ప్యాక్ చేస్తాను. Thank you friend.